ఒక పల్లెటూరులో శ్రీను అనే బాలుడు ఉండేవాడు. పేద కుటుంబానికి చెందినవాడు, కాని ఎంతో తెలివైనవాడు. చదువు అంటే ఇష్టం, విజ్ఞానం అంటే ఆశ. రోజంతా పనిలో, కాని రాత్రిళ్ళు చెట్టు కింద కూర్చుని పుస్తకాలు చదవడం ఆయనకు అలవాటు. ఒకరోజు గ్రామ పెద్దగారి ఇంట్లో పనిచేస్తూ శ్రీను ఓ పాత గడియారాన్ని గమనించాడు. ఆ గడియారంలో ఏదో ప్రత్యేకత ఉందని ఆయనకు అనిపించింది. ఇది పదమూడు సార్లు మోగుతోంది. ఇదేలా సాధ్యం? ప్రతి అర్ధరాత్రి అదే శబ్దం, అదే అనుమానం. అప్పుడు ఒకరోజు గడియారం వెనుక చిన్న డబ్బా కనిపించింది. ఇది ఏమిటి? ఒక పాత్రం. ఆ పత్రంపై రాసి ఉన్నది, నిజమైన ధనం టైంలో దాగి ఉంటుంది. దాన్ని గ్రహించినవాడు జీవితాన్ని మార్చుకుంటాడు. ఆ పదాలు శ్రీను ఆలోచింపజేశాయి. ధనం టైంలో దాగి ఉందా? టైం అంటే గడియారం కదా. పదమూడు మోగిన వెంటనే గడియారం వెనుక ఓ రహస్య ద్వారం తెరుచుకుంది. ఇది నిజమా? అందులో ఉన్నది బంగారం కాదు, పుస్తకాలు, జ్ఞానంతో నిండిన స్క్రోల్స్. అది ధనం కాదు, జ్ఞాననిధి. ఆ జ్ఞానం శ్రీనును మార్చింది. చదువుల ద్వారా ఎదిగి గ్రామానికి తిరిగి వచ్చి స్కూల్ మొదలుపెట్టాడు. ఇంకెవరూ ఇలాగా చదువుకు తల వంచకూడదు. ధనం కల తెస్తుంది, జ్ఞానం మార్గం చూపిస్తుంది. జ్ఞానం నిజమైన నిధి.